నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధాని అమరావతి ప్రపంచ స్థాయి రాజధానిగా అవతరిస్తున్నటువంటి సందర్భంలో అమరావతి సత్తెనపల్లి రోడ్డు ఆనుకుని ఒక 7 ఎకరాల పొలం అనేది అమ్మకానికి కలదు. సీరియస్ బయ్యర్స్ మాకు డైరెక్ట్గా కాల్ చేయండి. ఆంధ్రాలో ఇటు వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ ఎక్కువ మంది ఇండస్ట్రియలిస్ట్ కానీ పెట్టుబడిదారులు కానీ భూమిపై పెట్టుబడి పెట్టడం అనేది మరియు అమరావతి రాజధానిగా ప్రకటించిన తర్వాత అమాంతం భూముల ధరలకు రెక్కలు రావడం మరియు అమరావతి పరిసర ప్రాంతాల్లో భూములకు గిరాకీ పెరగడం అనేది ప్రధాన కారణంగా కనపడతా ఉంది. బెస్ట్ ఆప్షన్ అన్నమాట ఇది. బెస్ట్ ఆప్షన్ ఫర్ ఇన్వెస్ట్మెంట్ అనమాట. 7 ఎకర్స్ దాదాపుగా ఈ యొక్క ఓపెన్ ల్యాండ్ అనేది ఉంది. ఎందుకంటే అమరావతి, ఈ అమరావతి నుండి సత్తెనపల్లి వెళ్ళే రోడ్లు, అమరావతి నుండి సత్తెనపల్లి వెళ్ళే రోడ్డులో మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఈ యొక్క 7 ఎకర్స్ అనేది ఓపెన్ ల్యాండ్ సేల్కుంది. ప్రపంచ స్థాయి రాజధానిగా అమరావతి అవతరిస్తున్నటువంటి సందర్భంలో ఇదే సరైన సమయం అన్నమాట.